ఫ్రెండ్స్ నమస్తే. అయితే చూడండి, మనము ఈ పత్తి పెట్టి వచ్చేసి ఒక వారం రోజులు అయితే, వారం అంటే ఒక వా ఎనిమిది నుంచి తొమ్మిది పది రోజులు అయితే. సో ఇది పెట్టి నుంచి ఒక్క వర్షం అయితే లేదు, కానీ ఇది పెట్టిన రోజు మాత్రం తడి అయితే ఉండే, తడి ఉన్న ఉండే కాబట్టి చూడండి ఎంత బాగా మొలిచినాయో. సో గత వారం పది రోజుల నుంచి వర్షం అయితే లేదనమాట మా ఏరియాలో అయితే. అంతకుముందు అయితే బాగానే పడ్డాయి, కానీ నేను పత్తి పెట్టిన నుంచి అయితే వర్షం అయితే పడలే. అయినప్పటికీ ఎంత బాగా మొలిచినాయో మీరైతే చూడొచ్చు. సో దాంతోపాటు మనకు ఈ గడ్డి అనేది వచ్చిందనమాట. సో ఇది వచ్చేసి మనకు రెండు నుంచి నాలుగు ఆకుల గడ్డి అయితే ఉంది ప్రజెంట్ అయితే. రెండు నుంచి నాలుగు ఆకుల గడ్డి ఉంది కాబట్టి దీనికైతే మనమైతే స్ప్రే అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అంటే పది రోజులు ఆయా కాబట్టి మీరైతే పది నుంచి పదిహేను రోజుల మధ్యలో అయితే కొట్టుకోవచ్చు. కాకపోతే భూమిలో తేమ అనేది లేదు కాబట్టి అంత బాగా చనిపోవడానికి అయితే ఆస్కారం అయితే ఉండదు. సో కాబట్టి ఒక్క డల్లు, ఒక చిన్న డల్లు వర్షం పడ్డా కూడా కొద్దిగా తేమ వచ్చినప్పుడు అయితే మీరైతే దీనికి హిట్విడ్ మ్యాక్స్ అన్నా లేదంటే ఎజిల్ హిట్విడ్, ఈ రెండిట్లో ఏదైనా ఒకటైతే తీసుకోవచ్చు. ఎజిలు హిట్విడ్, ఎజిల్తో వచ్చేసి మనకు ఇలాంటి ఇలాంటి పొడవాటి గడ్డి అయితే పోతుంది ఎజిల్తోని. హిట్విడ్తోని ఇట్లాంటి వెడల్పాటి ఆకులు అయితే పోతాయి అనమాట. ఎజిల్ హిట్విడ్ రెండు కలిపి అయితే కొట్టుకోవచ్చు. ఎకరానికి మూడు వందల ఎంఎల్ మూడు వందల ఎంఎల్ అయితే కొట్టుకోండి. లేదు మనకు ఒకటే మందు కొట్టుకోవాలంటే మనకు హిట్విడ్ మ్యాక్స్ అనేది దొరుకుతుంది, లేదంటే గహాసా అని దొరుకుతుంది. సో ఇట్లా రెండిట్లో ఏదైనా ఒకటి తీసుకోండి. ఇందులో కొద్దిగా పర్సంటేజ్ తక్కువ ఉంటుంది కాబట్టి డోస్ అనేది పెంచి కొట్టాల్సి అయితే ఉంటుంది. సో ఇది మీరు హిట్విడ్ మ్యాక్స్ కొట్టాలనుకుంటే ఎకరానికి వచ్చేసి నాలుగు వందల యాభై ఎంఎల్ అయితే కొట్టుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇట్లయితే ఉన్నదన్నమాట. ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఫుల్ ఎండ అయితే ఉంది, డైలీ ఎండ వెళ్తూ ఉంది. ఎండలకు అనేది చాలా వీక్ అయిపోతా ఉంది, మీరు చూడొచ్చు. దగ్గర చూడండి, చాలా అంటే చాలా వీక్ అయిపోతూ ఉన్నాయి పత్తి మొక్కలు వచ్చేసి. ఎండ అంటే హెవీగా ఉంది. కొద్దిగా వర్షాలు పడితే మాత్రం మంచిగా పత్తి అయితే అవుతుంది. అప్పుడు మనం కలుపు మందులు కూడా కొట్టుకోవచ్చు, గుంటూకలు కూడా కొట్టుకోవచ్చు. ఇది మనం ఏంటంటే దీంట్లో గుంటూకలు కొట్టకుండా ఓన్లీ ఎస్ఆర్టీ పద్ధతులు చేద్దామని ప్లాన్ చేస్తాను కాబట్టి ఇప్పటివరకు దీంట్లో అయితే గుంటూక అయితే కొట్టలేదు. సో ఎస్ఆర్టీ అంటే మనం మామూలుగా కలుపు మందులతోని మొత్తము ఈ కలుపునైతే నివారిస్తాము. ఇందులో ఎలాంటి గుంటూక కానీ ఏం కానీ కొట్టాం కాబట్టి మనకు ఖర్చు అనేది తక్కువ అయ్యే అవకాశం అయితే ఉంటుంది మనకు. ఆ తర్వాత మనం ఓన్లీ కలుపు మందులతో చేస్తే మనము కలవడానికి మనుషులు కూడా అవసరం అయితే ఉండదు. సో అలా ప్లాన్ చేస్తున్నాం మనం ఎజిల్ లిక్విడ్ లాంటివి. ఆ తర్వాత కొంచెం పెద్ద ఈ పత్తి మొక్కలు ఇంత పెద్ద అయిన తర్వాత మనము ఇందులో అయితే సాధారణంగా ఏదైతే పారాకుట్ స్పాట్ మందు లాంటివి జాగ్రత్తగా కొట్టుకోవాల్సి అయితే ఉంటుంది వీటి మీద పడకుండా. సో ఎజి ఎజిల్ లిక్విడ్ మీరు కొడితే మాత్రం ఈ పత్తి మొక్కల మీద కూడా కొట్టుకుంటూ అయితే పోవచ్చు, ఏమి ఇబ్బంది అయితే ఉండదన్నమాట. పత్తి మొక్కలకు ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. కాకపోతే కొద్దిగా మనకు స్క్రాచెస్ గిన వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో వెంటనే దానికి ఏం చేయాలి అంటే మామూలుగా మనము త్రిబుల్ నైన్టీన్ లేదంటే మామూలుగా బెల్లం నీళ్ళు గిన్నె స్ప్రే చేసుకుంటే మళ్ళీ యాక్టివ్ అయితే అయితే అనమాట. ఎలాంటి ఇబ్బంది అయితే ఉందో ఎజిల్ లిక్విడ్ అయితే కొట్టుకోవచ్చు, లేదంటే లిక్విడ్ మ్యాక్స్ అయినా కొట్టుకోండి. మీకు పత్తి మొక్కల మీద కూడా స్ప్రే చేసుకోవచ్చు, పత్తి మొక్కలకు ఎలాంటి డ్యామేజ్ అయితే కాదనమాట. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే మనము ఫస్ట్ స్ప్రేగా మనము ఏంటంటే చూడండి, ఇది మంచిగా గ్రోత్ రావాలి. ఇప్పుడు సాధారణంగా ఏంటంటే దీనికి వర్షాలు లేవు కాబట్టి ఇది గ్రోత్ అనేది చాలా మందగించి ఉన్నది. దీనికి మంచి గ్రోత్ రావాలి అంటే ఖచ్చితంగా ఫస్ట్ స్ప్రేలో మీరైతే allclear అనేది అయితే కొట్టుకోవచ్చు అనమాట. ఆల్ క్లియర్తో మీకు అన్ని రకాల రసం పీల్చే పురుగులు, ముఖ్యంగా పేనుబంక కావచ్చు, జిగి కావచ్చు, తెల్లదోమ, పచ్చదోమ, పిండి నల్లి కూడా చాలా సమర్థవంతంగా మనకైతే ఆల్ క్లియర్తోని నివారించబడుతుంది. సో ఇట్లా ఈ చిన్న స్టేజ్లో మనకు టూ ఫిఫ్టీ ఎంఎల్ బాటిల్ వచ్చేసి ఏడు వందల రూపాయలకు రెండు ఎకరాలకైతే చేసుకోవచ్చు. అంటే సాధారణంగా మనకు మూడు వందల రూపాయలు, మూడు వందల యాభై రూపాయల దాకా అయితే పడుతుంది ఎకరానికి. సో చాలా తక్కువ కాస్ట్ అనమాట. కాబట్టి ఖచ్చితంగా allclear కావాలనుకుంటే మీకు స్క్రీన్ పైన నంబర్ ఇస్తున్న మా నంబర్కి కాల్ చేయండి. మీదేమైనా ఎవరిదైనా షాప్ ఉంటే ఆ షాప్ వాళ్ళు కూడా డీలర్స్ ప్రైస్ కూడా ఉంటుంది అనమాట. డీలర్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎవరికైనా డీలర్ ప్రైస్లో కావాలంటే ఎక్కువ మొత్తంలో తీసుకుంటే జిఎస్టీ కింద పెడితే మీకైతే డీలర్ ప్రైస్లో కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి సో ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you.